తెలుగు భాషపై మమకారంతో చిన్న చిన్న గేయాలు, కవితలు, కథలు అలా రాస్తూ వచ్చాను. దాంట్లో తీయనిదమ్మా తెలుగమ్మ అనేటువంటి శీర్షికతోటి ఒక తీయటి కవితను రాశాను. చదువుతాను వినండి. తెలుగంటే ఏమిటి తేలికైనదనేగా, తేట తేట తెలుగు పదం తీయనైనదనేగా. తెలుగంటే ఏమిటి తేలికైనదనేగా, తేట తేట తెలుగు పదం తీయనైనదనేగా. అందరికీ అర్థమవుతూ అందుబాటుగుండునుగా, అలవోకగా ఆవు అని అవసరాలు తీర్చునుగా. మురిపెమైన చిరునవ్వుతో తెలుగు మురిసిపోవునులే, మురిపెమైన చిరునవ్వుతో తెలుగు మురిసిపోవునులే. ఆవకాయ గోంగూర ముద్దపప్పు ముదినేయితో ముద్ద ముద్ద మింగుతుంటే ముద్దుగాను తెలుగు రాదా. వెండి గిన్నెలో చంద్రుణ్ణి చూస్తూ పాలను నింపి వేడి అన్నం కలుపుతుంటే అదే తెలుగు వెలుగు కదా. తెలుగంటే ఏమిటి తేలికైనదనేగా, తేట తేట తెలుగు పదం తీయనైనదనేగా. ఒక ఉగాది ఒక ఉగాది ఒక దివాలి వనరంగా సంక్రాంతి, తెలుగు కట్టు తెలుగు బొట్టు తెలుగు జడకు పేరే గదా. ఒక ఉగాది ఒక దివాలి వనరంగా సంక్రాంతి, తెలుగు కట్టు తెలుగు బొట్టు తెలుగు జడకు పేరే గదా. తెలుగు పంట తెలుగు వంట తెలుగింటి సంపద, తెలుగు పంట తెలుగు వంట తెలుగింటి సంపద. ఏ పండుగకైనా గాని నిండుదనం తెలుగుదనం, రాముడైన తెలుగువాడు రాయలైన తెలుగువాడు, రాజాధిరాజులైన తెలుగులోనే మురిసినారు. రాజాదిరాజులైన తెలుగులోనే మురసినారు. తెలుగు గడ్డపై బుట్టుట తెలుగు బిడ్డడై మెలగుట, తెలుగు గాలి పీల్చుకొనుట తెలుగు తల్లి ఘనతగాదా. మందులేల మాకులేల వందనాలు ఋషులకంటూ తన బిడ్డడినెత్తుకొని తరలిరాలే అనిబిసెంటు. ఎక్కడ పుట్టిననేమి ఎక్కడ తిరిగిననేమి, ఎక్కడ పుట్టిననేమి ఎక్కడ తిరిగిననేమి, నా సేవాభావాలకు ధర్మభూమి కర్మభూమి భరత భూమి అనుకుంటూ మరిరాలా మదర్ థెరిసా. సహనము సేవా ప్రేమ సమభావము త్యాగగుణం ఆదరించి అండగుండే శాంతిమయం సౌశీల్యం. ఎక్కడ వెదకిన దొరకున తెలుగు నేల దివ్యత్వం, తెలిసి కొనుచు మసలుకో ఔదార్యం ధీరత్వం. తెలుగంటే ఏమిటి తేలికైనదనేగా, తేట తేట తెలుగు పదం తీయనైనదని.